హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆన్లైన్లో అప్పులు ఇచ్చి ప్రజలను వేధిస్తూ ఆర్థిక ఇబ్బందులకు గురిచేస్తూ ప్రాణాలు తీస్తున్న కొన్ని చైనా యాప్స్ గురించి ఈరోజు మనం కొంచెం తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది ఈ యాప్స్ బారిన పడి ప్రాణాలు కోల్పోవడం, లేదంటే ఆర్థిక ఇబ్బందులకు గురై అసలు కనబడకుండా వెళ్ళిపోవడం, లేదంటే స్ట్రెస్కి గురవడం అలాంటివి జరుగుతున్నాయి. అలాంటివి జరగకుండా ఈ loan apps ఎలా రన్ చేస్తున్నారు, వాళ్ళు ఎలా మనల్ని మోసానికి గురి చేస్తున్నారు అని ఒకసారి తెలుసుకుందాం మనం. ఎలాంటి హామీలు లేకుండా ఈ యాప్స్ని డౌన్లోడ్ చేసుకోమని చెప్పి వాళ్ళు వాట్సాప్ ద్వారా కానీ, లేదా టెలి టెలిగ్రామ్ ద్వారా కానీ, ఇంకా లేదా ఏదైనా సామాజిక మాధ్యమాల మాధ్యమాల ద్వారా కానీ వాళ్ళు మనకి సందేశాన్ని పంపి యాప్స్ని డౌన్లోడ్ చేసుకోమని చెప్తున్నారు. ఆ యాప్స్ ఏంటంటే అనాథరైజ్డ్ యాప్స్. అయితే ఈ యాప్స్ ఎక్కువగా ఇండియన్స్ సహాయంతో చైనీయులు ఆపరేట్ చేస్తున్నట్టు మనకు కొన్ని సంస్థల ద్వారా తెలుస్తున్నాయండి. డౌన్ ఈ డౌన్లోడ్ చేసుకున్న యాప్స్ యాక్స్ డౌన్లోడ్ చేసుకోగానే యాక్సెస్ అడుగుతుంది ఆ యాప్. కాంటాక్ట్స్ కానీ, లేదా ఫొటోస్ కానీ, లేదా గూగుల్ ఫొటోస్ కానీ, లేదంటే ఈ మన లొకేషన్ మన లొకేషన్ కానీ అడుగుతున్నాయి అన్నమాట. ఇది యాక్సెస్ అడుగుతున్నాయి. అది ఎంటర్ అయిన తర్వాత పాన్ కార్డ్ లేదా ఆధార్ కార్డ్ లేదా ఏదైనా ఇంకా వీటితో పాటు ఇంకేదైనా కార్డు, మనకు ఐడి కార్డ్ ఐడి ప్రూఫ్ తీసుకొని అకౌంట్లోకి డబ్బులు పంపించడం జరుగుతుంది. ఈ పాన్ లేదా ఆధార్ కార్డు ఆధార్ కార్డు వివరాలతోటి వాళ్ళు మనం అప్లోడ్ కాగానే మనకు వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు. ఉదాహరణకి ఐదు వేల రూపాయలు తీసుకున్నట్లయితే, లోన్ మనం తీసుకున్నట్లయితే అందులో మినిమం మూడు వేల రెండు వందల నుంచి మూడు వేల ఆరు వందల వరకు మాత్రమే మనకు అకౌంట్లోకి వస్తాయి. మిగిలిన అమౌంట్ని వాళ్ళు ఇంట్రెస్ట్ కింద తీసుకుంటారు అనమాట ఫస్టే. తర్వాత వన్ వీక్ నుంచి తర్వాత వన్ వీక్ నుంచి వాళ్ళు ఈ అమౌంట్ను కట్టమని చెప్పి స్టేజ్ల వైజ్గా ఫోన్ చేస్తుంటారు వాళ్ళు. ఈ లోన్లు పే చేయలేని వారు, లేకుంటే తీసుకొని మామూలుగా ఊకున్న తీసుకో డబ్బులు తీసుకొని సైలెంట్గా ఊకున్న వాళ్ళకు వీళ్ళు తమ కస్టమర్ కేర్ సెంటర్ల ద్వారా, ఈ ఎవరైతే ఈ యాప్స్ మెయింటైన్ చేస్తున్నారో ఈ యాప్స్ యొక్క కస్టమర్ కేర్ కాల్ సెంటర్ల ద్వారా ఈ ఈ అకౌంట్లో డబ్బులు వాళ్ళ ఇచ్చిన వాళ్ళకి ఫోన్ చేసి విసిగిస్తున్నారు అన్నమాట. వీళ్ళు మూడు దఫాలుగా ఫోన్లు చేస్తున్నారు. ఎట్లా అంటే stage one, stage two, stage three. First stage వన్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఓన్లీ రిమైండర్స్ మెసేజ్, నీకు వన్ వీక్ దాటింది, టూ వీక్స్ దాటింది, నువ్వు ఇంకా డబ్బులు పే చేస్తలేవు, ఏమైంది అని అడుగుతుంటారు. నెక్స్ట్ ఏంటంటే వేధింపు కాల్స్, ఇంకెప్పుడు ఇస్తావు, ఇవ్వకపోతే నిన్ను ఇబ్బంది పెడతాం, నువ్వు ఇయ్యలేదనుకో. ఈసారి ఈ స్టేజ్ టూలో వేధింపు చాలా వేధింపు చేస్తుంటారు. నువ్వు ఇయ్యలేదనుకో నీ న్యూడ్ ఫొటోస్ పెడతాం, లేదంటే నీకు మార్పింగ్ చేసి బయట ఇంకా వేరే ఎవరికైనా సెండ్ చేస్తాం, నీ ఇష్టం, నువ్వు ఇప్పుడు కట్టాల్సిందే అని అంటే ఇట్లా కొంతమంది బాధితులు ఎక్కడి నుంచో కొన్ని డబ్బులు తెచ్చి పే చేస్తున్నారు. అయినా సరే వాళ్ళు ఇంకా ఇంకా కొన్ని డబ్బులు కట్టించుకోవాలనే ఆలోచనతోటి స్టేజ్ త్రీ కాల్స్. ఈ స్టేజ్ త్రీ కాల్స్ ఏంటి అంటే మనకు కష్టం ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వాళ్ళతో పాటు సంబంధికులు, లేదంటే కుటుంబ సభ్యులు, లేదా ఫ్రెండ్స్, అలాంటి వాళ్ళకు కాల్ చేసి మీ వాడు డబ్బులు తీసుకున్నారు, ఇప్పుడు ఈ పలానా క్యాండిడేట్ డబ్బులు తీసుకున్నాడు, చీటర్, ఇంకా రకరకాల వర్డ్స్ తోటి వాళ్ళను మెసేజ్లు పెడుతుంటారు. అలాగే వాళ్ళకు అభ్యంతరకరమైన పోస్టులు పెట్టడం, న్యూడ్ ఫొటోస్ పెట్టడం. ఈ మన ఎప్పుడైతే మనం ఫస్ట్ యాక్సెస్ ఇచ్చినాం కదా, ఫొటోస్, కాంటాక్ట్స్, లొకేషన్ ఇవన్నీ యాక్సెస్ ఇచ్చినాం కాబట్టి మన సరౌండింగ్ కాంటాక్ట్స్ అంటే మన మన ఫోన్లో ఎన్ని కాంటాక్ట్స్ ఉంటే వాళ్ళందరికీ, మన లేకుంటే మన మన ఐడికి, మన ఏది ఫేస్బుక్ ఐడికి కానీ లేదంటే ఈ ఇన్స్టా ఐడికి కానీ ఎంతమంది లింక్లో ఉంటే వాళ్ళందరికీ మెసేజ్ పోవడం పోయేటట్టు వాళ్ళు కంట్రోల్లోకి తెచ్చుకొని వాళ్ళందరికీ మెసేజ్ పెడుతుంటారు అనమాట. అలా పెట్టి మనకు ఇగో మీ వాడు ఇట్లా చీటర్, ఇంకా డబ్బులు కడతలేడు అని చెప్పడం వల్ల ఈ క్యాండిడేట్లు ఎవరైతే డబ్బులు తీసుకున్న ఉన్నారో ఆవేదన మనోవేదనకు గురై పోవడం, ఆత్మహత్య చేసుకోవడం, లేదంటే ఇంకా రకరకాల ఇబ్బందులకు గురవడం, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం అని జరుగుతుంది. అయితే ఇలాంటి జరగొద్దు అని అంటే ఈ యాప్స్ అనేటివి ఏవి మనం డౌన్లోడ్ చేసుకోవద్దు. అపరిచిత వ్యక్తుల నుంచి వచ్చే మెసేజ్లు, అలాంటి లింకులను మనం ఓపెన్ చేసి యాప్స్ డౌన్లోడ్ చేసుకోవద్దు. ప్లే స్టోర్ ద్వారా ఉన్న యాప్స్లు అన్నింటినీ తొలగించినప్పటికీ ఈ కస్టమర్ల యొక్క డాటాను అలీబాబా క్లౌడ్లో దాచిపెడుతున్నారు అనమాట. ఇంటర్నేషనల్ సైట్ అనుకుంటుంది. ఆ సైట్లో దాచిపెట్టడం వల్ల మనకి ఈ డిలీట్ చేయక డిలీట్ చేయడం అనేది కొంచెం ఇబ్బందిగా అవుతుంది అనమాట. కాబట్టి ఎవరు కూడా ఈ యాప్స్ని డౌన్లోడ్ చేసుకొని ఇబ్బంది పడుకుంటూ ఇందులో డబ్బులు తీసుకొని వాళ్ళు ఒకవేళ పే చేయనట్లయితే చాలా ఇబ్బందులకు గురవుతారు. అనవసరంగా అన్నెసెసరీ యాప్స్ను డౌన్లోడ్ చేసుకోకండి ఫస్ట్గా. నెక్స్ట్ ఏంటంటే ఏదైనా మీకు లోన్ కావాలంటే ఆథరైజ్డ్ యాప్స్ లేదా బ్యాంకు ద్వారా, లేదంటే ఇంకా వేరే ఇతర మార్గాలు తీసుకోవాలి తప్ప ఇలా ఇలాంటి ఆన్లైన్ యాప్స్ ద్వారా మీరు డబ్బులు తీసుకొని ఒకవేళ మీరు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇబ్బందులకు గురై, మనోవేదనకు గురై చాలా ఆర్థిక ఇబ్బందులకు గురవడం జరుగుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఇలాంటి యాప్స్ను డౌన్లోడ్ చేసుకోవద్దని కోరుకుంటున్నాం. మనలాంటి మిత్రులు ఎవరు ఇలాంటి ఇబ్బందులకు గురి కావద్దని ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి కనీసం కొంతమందికైనా ఫార్వర్డ్ చేయగలరని మనవి.